కర్నూలు జిల్లాకు దామోదరం సంజీవయ్య జిల్లాగా నామకరణం చేయాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొదటి రాజధాని కర్నూలు జిల్లాకు దామోదరం సంజీవయ్య జిల్లాగా నామకరణం చేయాలని శ్రీశైల సంఘం జాతీయ నాయకులు నక్కలమిట్ట శ్రీనివాసులు, ఏపీ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ చైర్మన్ దేవరశెట్టి పరమేశ్వర్లు అయ్యర్లు కోరారు.
దామోదరం సంజీవయ్య గారి పేరును ప్రస్తుత కర్నూలు జిల్లాకు ఆయన పేరును పెట్టాలంటని ప్రజలు ఎంతో అభిమానంతో కోరుతున్నారు. దామోదర సంజీవయ్య నిజాయితీకు మరి రాజకీయాల అత్యున్నత స్థాయికి చేరి మరి ఏఐసిసి అధ్యక్షుడుగాను, కేంద్ర మంత్రిగాను, రాష్ట్ర ముఖ్యమంత్రిగాను పనిచేసేసి ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించాడు. నిస్వార్థమైన జీవితాన్ని గడిపాడు. ఈరోజు కూడా పెద్దపాడికి పోతే ఒక చిన్న పూరి గుడిసె, మరి తాటాకులేసిన ఇల్లు ఉంది. అటువంటి నిస్వార్థపరుడి జీవితాన్ని మనము చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయాల్లో స్వచ్ఛత, నిబద్ధత, ఆయనలాగా విలువలతో కూడిన జీవితాన్ని గడపాలంటని మేము ప్రజా సంఘాలుగా మేము ఆశిస్తున్నాము. ఈ ఈ యొక్క సంజీవయ్య పేరును కర్నూలు జిల్లాకు పెడితే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్లో ఎంతో గౌరవాన్ని, మరి ప్రజల్లో అభిమానాన్ని పొందవచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని ఇరవై తొమ్మిది ముప్పైవ తారీఖులో మంత్రివర్గ సమావేశం ఉంది. ఆ మంత్రివర్గ సమావేశంలో జిల్లాల విభజనకు ఏ పేర్లు పెట్టాలంటే, నియమించాలంటేనే కార్యక్రమం జరుగుతుంది.